ఆదికాండము పన్నెండో అధ్యాయము నాలుగో వచనాన్ని గమనించి చూస్తే అక్కడ మనకు ఇద్దరు వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఒకరు అబ్రహాము, ఇంకొక వ్యక్తి లోతు. అబ్రహాము మరియు లోతు ఇద్దరు విశ్వాసులే, మరియు వారిద్దరూ జీవించిన ప్రాంతం ఒకటే, వారు జీవించిన కాలం కూడా ఒకటే. కాకపోతే వారి మధ్యలో వయస్సు వ్యత్యాసం ఉండి ఉండవచ్చు. అయితే అబ్రహాము, లోతు ఇద్దరు విశ్వాసులు అయినప్పటికీ వారు జీవించిన విధానంలో వ్యత్యాసం ఉంది. అబ్రహాము దేవుని చిత్తానుసారంగా దేవుని మాట ప్రకారం జీవించి దేవునికి ఇష్టడుగా జీవించాడు. తద్వారా అబ్రహాము ఎంతో ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా తన సంతానాన్ని ఆశీర్వాదకరంగా దీవించాడు దేవుడు. అలాగే ఇంకొక విశ్వాస అయినటువంటి లోతును కూడా మనం గమనిస్తే లోతు సొంత జ్ఞానాన్ని పట్టుకొని సొంత ఆలోచన ద్వారా లోక విషయాల వైపు పరిగెత్తుతూ దేవుడు అనే మాటకు ఆయన ఏ విధమైనటువంటి ఆ యొక్క గౌరవము, ఆ రెస్పెక్ట్ ఇవ్వకుండా దేవుణ్ణి పక్కన పెట్టి లోక విషయానుసారంగా, లోక తన ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తూ విస్- పేరుకు మాత్రమే విశ్వాసిగా జీవించాడు. కాబట్టి లోతు ఒక బలహీనమైనటువంటి వ్యక్తిగా మనము కీర్తన మొదటి అధ్యాయం చదువుకున్నట్టుగా గాలి చెదరగొట్టు పొట్టు వలె లోతు యొక్క జీవితం ఉంది.